హలో అండి అందరికీ, welcome back to my channel. నేను వీడియో తీసుకుంటుంటే మా పాప అయితే ఇక్కడ అడ్డం వచ్చేసింది. నేను మా పాపనైతే కాస్త అలా పక్కన పెట్టేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను రీసెంట్గా శ్రీ వైభవ్ కలెక్షన్స్లో క్యాజువల్ క్లాత్స్ అయితే తీసుకున్నాను అనమాట. అది ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను షాపింగ్ బ్లాగ్ అని. అయితే నేను ఆ రోజు ఏమేమి తీసుకున్నాను అనేది అయితే మీకు ఇక్కడ షేర్ చేస్తాను. నేనైతే ఫస్ట్ అయితే జీన్స్ తీసుకున్నాను అనమాట. అది నార్మల్గా మనకి జీన్స్ ప్యాంట్ ఎక్కడైనా కానీ కొంచెం కాస్ట్ పడుతుంది, కానీ నాకు ఇక్కడైతే ఇక్కడ క్యా క్యాజువల్ క్లాత్స్ బాగా నచ్చాయన్నమాట. జీన్స్ వేర్ కూడా బాగుంది. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న టాప్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి లాంగ్ టాప్ అనమాట. హ్యాండ్స్ చూడండి, ఇలా బుంగలాగా వచ్చి కొంచెం కింద మనకి చక్కగా ఫోల్డింగ్ ఇచ్చారు. ఫ్రంట్ నెక్ పీస్ కూడా ఇలా ఉందన్నమాట. ట్రెండీగా ఉంది, అలాగే చాలా క్యాజువల్గా ఉంది. కాస్ట్ కూడా దానికి తగ్గట్టే పడిందనమాట. ఇది నాకు అరౌండ్ ఫోర్ థర్టీ అలా పడింది. తర్వాత నేను తీసుకున్న టాప్ అయితే ఇదనమాట, బ్లూ కలర్, చాలా సింపుల్గా ఉంది. షార్ట్ టాప్ అయితే ఇది మనకి నెక్ దగ్గర సింపుల్గా ఇలా వర్క్ వచ్చిందనమాట. అలాగే ఫ్రంట్లో మనకి చిన్న వర్క్ వచ్చింది. దీనికి కూడా హ్యాండ్స్ నేను ఇంతకుముందు లాంగ్ ఫ్రాక్ చూపించాను కదా, అరే లాంగ్ టాప్ సేమ్ దానికి వచ్చినట్టే వచ్చిందనమాట. ఫ్రంట్లో కూడా మనకి సింపుల్ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా నచ్చిందనమాట నాకు. మనం రెగ్యులర్ వేర్కి చాలా బాగా యూస్ చేసుకోవచ్చు, రఫ్గా కూడా యూస్ చేసుకున్నా మనకి ఏం ప్రాబ్లం లేదు. చాలా బాగున్నాయి టాప్ అయితే, చాలా బాగుంది. ఇది నాకు నచ్చింది చాలా వరకు. కొంచెం కాస్ట్ మనకి బ్యాలెన్సింగ్గా ఉన్నా కూడా క్లాతింగ్ బాగుందన్నమాట. నెక్స్ట్ నేను తీసుకున్న టాప్ అయితే ఇదన్నమాట. కొంచెం లైట్ కలరు, వైట్ కలర్ బాగా మిక్స్ అయి ఉందన్నమాట. మనం అంత కలర్ కాదు కాబట్టి కొంచెం లైట్ కలర్ తీసుకుంటే మనకి కొంచెం సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి, సేమ్ ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ అలాంటి హ్యాండ్సే వచ్చాయి. అలాగే ఇక్కడ నెక్ దగ్గర చిన్న లేస్ లాగా వచ్చిందనమాట. ఈ టాప్కి ఇదే లుక్, చాలా బాగా ఉంది. అలాగే దీనికి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఓపెన్ ఇచ్చి బటన్ ఇచ్చాడు. హ్యాండ్స్ సేమ్ ఇంతకు ముందు టూ టాప్స్కి ఎలా ఇచ్చారో అలాగే వచ్చాయి. నాకు ఆ హ్యాండ్స్ అయితే బాగా కలిసి వచ్చాయి అనమాట. మూడు టాప్స్కి సేమ్ ఒకేలా వచ్చాయి, బాగా నచ్చాయి నాకు. కొంచెం ట్రెండీగా అలాగే సింపుల్గా ఉన్నాయన్నమాట. రెగ్యులర్ వేర్కి అయితే పర్ఫెక్ట్ అనమాట. ఇది కూడా నాకు అరౌండ్ ఫోర్ ట్వంటీ అలా పడింది. తర్వాత నాకు నావీ బ్లూ కలర్ లెగ్గిన్ అయితే పాడైపోయిందని అదొకటి తీసుకున్నాను అనమాట, యాంకిల్ లెంత్. సో ఫైనల్గా నేను తీసుకున్నవి ఇవే అనమాట షాపింగ్లో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.